Hi friends, welcome back to our channel Mounikasekhar Telugu vlogs. ఎలా ఉన్నారు ఎలా ఉన్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఇది వచ్చేసి నా పురుడు స్నానం వ్లాగ్ అనమాట. ఈ వీడియోలో అయితే నేను బాబు ఫేస్ అనేది చూపించాను, కాకపోతే ఎక్కువగా తనైతే నేను చూపించలేదు ఈ వీడియోలోని, ఎందుకంటే కాపీరైట్స్ పడతాయి అన్నట్టు, కాబట్టి తక్కువ తక్కువగా చూపించాను అనమాట. ఇదేంటి అంటే మా సైడ్ దొరుకుతుందండి, కస్తూరి అంటారు దీన్ని. ఇది తమలపాకులో పెట్టి తింటారనమాట. ఇది పంటికి తగలకూడదు, అలానే తిన్నాక వాటర్ కూడా తాగకూడదు. సో ఇంత కష్టం దేనికి అంటే వాటర్ చల్లనీటిలో చేతులు పెడతాం కదండి, ఒక్కోసారి తెలియకుండానే పెట్టేస్తూ ఉంటాం అన్నమాట. కాబట్టి అలాంటి సిచ్యువేషన్లో మనకి ఎలాంటి తిమ్మిర్లు అవి రాకూడదు అనేసి ఇది వేసుకుంటారు. అది వేసుకున్న తర్వాత కిందన కాలు కూడా పెట్టకూడదు అనమాట. నేను వాష్రూమ్కి అన్నీ అయిపోయినాక నైట్ లెవెన్ ఓ క్లాక్ వేసుకున్నాను. ఇంకా మార్నింగ్ ఫైవ్కి లేచి కాలు కిందన పెట్టాను అనమాట. అప్పటి వరకు పెట్టకూడదు, మధ్యలో వాష్రూమ్కి కూడా వెళ్ళకూడదు అన్నట్టు. సో అదన్నమాట కస్తూరి యొక్క డీటెయిల్స్. అండ్ ఇక్కడ వచ్చేసి కామాకులు అంటారు కదా, పురుడు స్నానానికి ఇవి ఖచ్చితంగా తీసుకొస్తారు. ఈ ఆకులు తెచ్చేసి బాబుకైతే వాటర్ పెట్టేశారనమాట. యాక్చువల్గా మాకు మా అక్క డెలివరీ అప్పుడు కానీ నా డెలివరీ అప్పుడు కానీ మార్నింగ్ ఫైవ్ ఫోర్ ఈ ఫోర్ థర్టీ ఈ టైంలోనే మాకు స్నానాలు అనేవి అయిపోయేవి. కానీ ఈసారి మా అమ్మమ్మకి బాగాలేదన్నమాట, కాబట్టి తనైతే చాలా లేట్గా వచ్చారు. ఇంకా అమ్మమ్మ అయితే మా బాబుకి ఈసారి స్నానం చేయించలేదండి. సో అమ్మమ్మకైతే కంటి ఆపరేషన్ అయిందనమాట, తనైతే చేయించలేకపోయారు. మా బాబుకి మాత్రం మా అమ్మే స్నానం చేయించింది. పురుడు రోజు స్నానం చేసినప్పుడు ఇలా వసకొమ్ములు అయితే పిల్లలకి మొలతాడు ఇంకా చేతికి కాళ్ళకు కూడా ఇలా వసకొమ్ము అయితే కడతారండి. మా వాడికి మసాజ్ చేస్తుందన్నమాట మా అమ్మ అయితే. సో బాబునైతే ఎక్కువగా చూపించట్లేదు, చిన్న చిన్న క్లిప్పింగ్స్ మాత్రమే షేర్ చేస్తున్నాను. ఇంకా ఇక్కడైతే గానూనె ఉంటుంది కదండి, పసుపు అలానే వెల్లుల్లి వేసి కొంచెం బాగా ఆయిల్ అయితే మరగనిస్తారు. మరిగిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడు కాలు గోర్లు కానీ చేతుల గోర్లు కానీ ఇందులో అయితే పెట్టి ఒక టూ త్రీ మినిట్స్ అయితే ఉంచాలండి. దీనివల్ల గోర్లు పోకుండా ఉంటాయంట. ఇంకా తర్వాత నలుగు పసుపు అన్నమాట. ఇంకా కొన్ని దిక్కలైతే వేపాకు కూడా నూరేసి అప్లై చేస్తారండి, కానీ మా వైపు అయితే ఇలానే చేస్తామన్నమాట. పసుపు అలానే నలుగు పెట్టి ఆ రోజు పురుడు స్నానం అయితే చేపిస్తారు. ఇంకా ఇక్కడైతే అమ్మమ్మ బాబుకి వస అయితే పోస్తుంది. ఇంకా మా మాకందరికీ కూడా వస పోసింది మా అమ్మమ్మేనండి. మా పిల్లలకు కూడా వస పోసింది మా అమ్మమ్మే. ఇంకా వీడికి హెల్త్ బాగోపోయినా సరే రమ్మని చెప్తే ఇంకా వచ్చి వస అయితే వేసిందనమాట. చిన్నది రాస్తారండి నాలుకకి, నాలుకకి రాయడం కరెక్ట్గా రాయాలంట, వస కూడా ఎక్కువ తక్కువ కాకుండా చూసుకుంటూ రాయాలి. ఇంకా అమ్మమ్మ ఇంతమంది పిల్లలకి వేసింది కాబట్టి ఇంకా వీడికి కూడా అమ్మమ్మే వేసింది వచ్చి.
ఇంకా వీడి స్నానం అయిపోయిన తర్వాత వీడు పడుకున్నాక నా పని అయితే అవుతుందండి. వీడిని పడుకోబెట్టడానికి ఎంతసేపు పట్టదు. ఇది ధూపం వేయగానే వీడికి నిద్ర వచ్చేస్తుంది అనమాట. ఇంకా మాకు కంప్లీట్గా నేను ట్వంటీ వన్ డేస్ అయితే అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను. ఈ ట్వంటీ వన్ డేస్ కూడా బాబుకి కావాల్సిన పనులన్నీ కూడా నాన్న అమ్మ ఇద్దరు చేసుకున్నారు. ఆ తర్వాత అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాక కంప్లీట్గా అత్తయ్య మావయ్యనే చూసుకున్నారు. ఇంకా ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండేటప్పుడు బాబుని చూసుకోవడం మాత్రం నేను చూసుకునేదాన్ని. ఇంకా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాక ఆల్మోస్ట్ బాబుని చూసుకోవడం కూడా అత్తయ్య చూసుకునేదన్నమాట. పాలు పెట్టేసి మాత్రం ఇచ్చేసేదాన్ని, మిగతా పనులన్నీ కూడా అత్తయ్య చూసుకునేది. ఇంకా స్నానం అది అయిపోయినాక ఇలా పళ్ళెంలో వైట్ క్లాత్ వేసి వైట్ క్లాత్లో అయితే పిల్లల్ని పడుకోబెడతారండి, ఇంకా ఎండ తగిలేటట్టు. ఇంకా మాకైతే ఈ వర్షాకాలం కదండి, బాబు పుట్టింది కాబట్టి అస్సలు ఎండలు అయితే రావట్లేదన్నమాట. ఇంకా వీడిని ఇలా పడుకోబెట్టేసి ఇంక ఇక్కడ నేనైతే స్నానం చేస్తున్నాను. ఇంకా నాకైతే ఈ ఆకులు వేసేసి వేడి నీళ్ళు అనేవి ఎలక్ట్రికల్గా పెట్టేశారు. పిల్లలకైతే ఇలా ఎలక్ట్రికల్ వాటర్ మనం వెయ్యం కదా, కాబట్టి మనం అయితే వేసుకోవచ్చు కాబట్టి పెట్టేశారనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి సూర్యదేవుడికి నమస్కారం చేసుకోవాలంటే ఇంకా అమ్మమ్మ దేవుళ్ళ పేర్లు అన్నీ చెప్పిందనమాట. అక్కడ అక్షంతలు వేస్తూ దండం పెట్టుకోవాలంట. సో అదైతే చేశానన్నమాట. అండ్ ఆ తర్వాత అమ్మ అయితే తలకి ధూపం వేస్తుంది. ఇంకా ఇంత జుట్టు ఆరాలంటే చాలా టైం పడుతుంది. ఇంకా డెలివరీ అయినాక తడి జుట్టుతో అస్సలు పడుకోకూడదు అంటారు, కానీ మనకి నైట్ టైం పిల్లలతో అస్సలు నిద్ర ఉండదు కదండి, నిద్ర వచ్చేస్తూనే ఉంటుంది అనమాట. ఇంకా అన్ని డేస్ తలస్నానం చేయకుండా ఉంటాం కదా, నైన్ డేస్ లెవెన్ డేస్ ఇలాగా తలస్నానం చేసాక వెంటనే నిద్ర వస్తుంది అనమాట. కానీ ఇది ఆరే వరకు కూడా పడుకోకూడదు. ఇంకా నా కష్టాలు అయితే మామూలుగా లేవన్నమాట ఆ రోజు. ఈ జుట్టు అంతా ఎప్పుడు కారాలి ఎప్పుడు పడుకోవాలి అన్నట్టే ఉండింది ఆ రోజంతా కూడా. ఇంకా ధూపం వేసుకున్నాక కాసేపు కాఫీ అయితే తాగేస్తున్నాను. ఇంకా డెలివరీ అయ్యామంటే ఇష్టం లేనిది కూడా మనం చేయాల్సి వస్తుందండి. నేను చాలా తక్కువ అనమాట కాఫీలు టీలు ఇలాంటివి తాగడం, కానీ ఇంకా తప్పట్లేదు. డెలివరీ అయినాక కాఫీ తాగాల్సి వస్తుంది రెండు పూటలు. అలానే టిఫిన్ అనమాట. భోజనం అయితే అస్సలు పెట్టట్లేదండి. మధ్యాహ్నం ఒక్క పూట, అది కూడా చాలా కొంచెం అన్నం అయితే పెడుతున్నారు. ఇంకా అలా గడుస్తూ ఉండింది. అందులో మనకి నచ్చినవన్నీ తినడానికి కాదు కదా, వాళ్ళు ఏది పెడితే అది తినాలి. ఇంకా మార్నింగ్ కాఫీ తాగినాక ఒక ట్వంటీ మినిట్స్ గ్యాప్ ఇచ్చేసి టిఫిన్ అయితే చేసేసాను అనమాట. అండ్ ఇది వచ్చేసి బాబు కోసం తీసుకున్నామండి డ్రెస్. సో అది ఎప్పుడో తీసుకున్నదనమాట, బాబు పుడితే వేయాలి అని చెప్పేసి అయితే ఉంచుకున్నాను. ఇంకా ఆ డ్రెస్. అండ్ ఆ తర్వాత నేను హిమాలయ ప్రొడక్ట్స్ అయితే తీసుకున్నాను, డర్మన్డ్యూ క్రీమ్ అయితే తీసుకున్నాను. ఇంకా ఇప్పుడైతే ఇవి వాడట్లేదండి.
దానికి రీజన్ కూడా నేను నెక్స్ట్ వీడియోలో వీడియోస్లో అయితే షేర్ చేస్తాను. హిమాలయ ప్రొడక్ట్స్ అయితే వాడకూడదు కదా, కాబట్టి వాడట్లేదు అనమాట. డాక్టర్ సజెస్ట్ చేశారు అవి యూస్ చేయొద్దు అని చెప్పేసి, కాబట్టి నేనైతే ఏం యూస్ చేయట్లేదు. బాబుకి వేరే ప్రొడక్ట్స్ అయితే వాడుతున్నాను. నెక్స్ట్ వ్లాగ్స్లో అయితే డెఫినెట్గా షేర్ చేస్తాను. ఇంక బుజ్జిగాడు అయితే పడుకొని లేచాడనమాట. వాడిని అయితే రెడీ చేసేస్తే ఇంక నేను కూడా పడుకుని పోవచ్చు. చూసారు కదా, ఇంకా ఇలా రెడీ చేసేసి వాడికి పిల్లోస్ అవి పెట్టేసి మొత్తం క్లాత్లతో అయితే కప్పేసామన్నమాట. వాడైతే హ్యాపీగా చాలాసేపు పడుకుని పోయాడు. న్యూబోర్న్ బేబీస్ అయితే ఆల్మోస్ట్ కంటిన్యూగా ఒక two hours two and half hours అయితే పడుకుంటారండి. ఈ టైంలోనే మనకి నిద్ర వస్తే మన నిద్రను కూడా మనం చూసుకోవాలి. ఇంకా పాప అయితే నేను డెలివరీ అయినాక బాబు హాస్పిటల్లో ఉన్నాడు కదండి four days four days fourth డేనైతే పాప వెళ్ళిపోయిందనమాట. థర్డ్ డేనైతే అత్తయ్య వాళ్ళ ఇంటికి. ఇంకా వీడికి నైన్త్ డే స్నానం రోజు వచ్చింది. వాడిని ఫస్ట్ టైం అనమాట తను అంత దగ్గరగా చూడడము. ఇంకా వాడిని పట్టుకొని ఫుల్గా ముద్దులు పెట్టేసి వాడితో ఆడుకుంటూనే ఉండింది. నాకు కూడా చాలా ఏడుపు వచ్చిందండి పాపని అన్ని డేస్ వదిలేసి ఉండడం అంటే నా లైఫ్లో ఫస్ట్ టైం అనమాట. చాలా చాలా ఏడ్చుకున్నాను ఆ రోజులు మాత్రం నేను ఎప్పటికీ మర్చిపోలేను. ఒక్కరోజు కూడా తన్ని వదిలేసి ఉండడం అంటే చాలా కష్టం. అలాంటిది తన్ని ఆల్మోస్ట్ ఒక సిక్స్ డేస్ అయితే వదిలేసి ఉన్నాను అనమాట. తను కూడా అటు ఇటుగా బాగానే ఉండింది, కానీ ఆ రోజు వచ్చిన తర్వాత అస్సలు అంటే అస్సలు వెళ్ళను, చాలా పేచి పెట్టేసింది అనమాట. కాబట్టి ఇంకా తర్వాత తన్నైతే పంపించలేదు. ఇంక ఇప్పటి వరకు అన్వి పాపకి చాలా ప్యాంపరింగ్, చాలా ప్రేమ అన్నీ ఎక్కువే అనమాట. కానీ ఇప్పటి నుండి వీడొచ్చాక ఇద్దరిని మేనేజ్ చేయాలంటే ఆబ్వియస్లీ ఇంకా దానికి కొంచెం తగ్గుతుంది కదండి. ఇంకా అలా కొంచెం తగ్గిస్తూ వచ్చాం తన విషయంలో. ఇంకా పేరు పెట్టిన రోజు వరకు మేమైతే వెయిట్ చేయమండి. తొమ్మిది రోజులకి పదకొండు రోజులకి ఎప్పుడైతే స్నానాలు చేపిస్తారో అదే రోజున పిల్లల్ని ఉయ్యాల్లో వేసేసి దేవుడి పేరు ఒకటి కలిపేస్తామన్నమాట. సో ఆ రోజు అయితే దేవుడి పేరు కలపలేదు, కానీ ఉయ్యాల్లో అయితే వేసేసాము. ఇంకా ఇదంతా అయిపోయిన తర్వాత నేనైతే దేవుడి పేరు చోలో చెప్పానన్నమాట. ఇంకా పురుడు స్నానం రోజు అయితే ఇలా గడిచిపోయిందండి. ఇంకా నెక్స్ట్ డే అయితే నేను టెంపుల్కి వెళ్ళాను. అమ్మవారి గుడికి అయితే మేము నైన్ డేస్ అయిపోయిన తర్వాత లెవెన్ డేస్కి కానీ థర్టీన్ డేస్కి కానీ ఇలా అమ్మవారి గుడికి తీసుకెళ్ళి పిల్లల్ని చూపిస్తామండి. పసుపు కుంకాలు ఇచ్చుకొని వస్తాము. ఇంకా ఆ రోజు అమ్మవారికి పసుపు కుంకాలు చీర జాకెట్ ఇచ్చేసి బాబుని చూపించి ఆవిడ ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని చెప్పి మొదట ఆవిడకే చూపించానన్నమాట. సో ఇలా చేసే పూజ చేసేసిన తర్వాత ఇంకా మా ఇంటి దగ్గరే కొంచెం దూరంలో మూడు గుళ్ళు టెంపుల్ అయితే ఉంటుందండి. ముగ్గురు అమ్మవార్లు ఉంటారనమాట. ఆ గుడికి అయితే వెళ్ళాము. అక్కడ కూడా దర్శనం చేసేసుకొని ఆ అమ్మవార్లకు కూడా పసుపు కుంకాలు ఇచ్చేసాను. ఇంకా ఊర్లో ఉన్న అమ్మవార్లకి కంపల్సరీ పసుపు కుంకాలు ఇవ్వాలండి, ఏం జరిగినా సరే.
ఇలా డెలివరీస్ కానీ శుభకార్యాలు కానీ ఏం జరిగినా సరే అమ్మవార్లకి అయితే పసుపు కుంకాలు ఇవ్వడం అనేది ఆనవాయితీ. సో ఇంకా అలా పసుపు కుంకాలు ఇచ్చేసి చీర జాకెట్లు పెట్టేసి ఇంకా మేమైతే బాబుని తీసుకొని ఇంటికి వచ్చేసామన్నమాట. సో ఇదండి ఈరోజు వీడియో అయితే. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ కూడా చేయండి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి ఆల్ నోటిఫికేషన్ క్లిక్ చేయండి. అప్పుడు నేను ఏ వీడియోస్ పోస్ట్ చేసినా మీ వరకు ఈజీగా నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. సో ఇవేంటంటే అమ్మవారి కోసం తీసిన శారీస్ అండి. ఇవన్నీ కూడా బయట పెడుతున్నాను అనమాట. ఆ రోజు పళ్ళు కాయలు తీసుకెళ్ళలేదు, మా డాడీ వాటి కోసం వెళ్ళారు. ఇంకా నేను ఈ లోపు ఈ పని అయితే చేస్తున్నాను. So thanks for watching. Bye bye, have a nice day.